శంషాబాద్ కి అతి దగ్గరలో 22,000కే చదరపు గజం, 22 ఎకరాల్లో మంచి ప్లాటెడ్ ప్రాజెక్ట్. ఈ నంబర్ కు కాల్ చేయండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇటీవలే అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు పద్ధతిలో డ్రైవర్లను నియమించుకున్న తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఇప్పుడు కండక్టర్లను కూడా అదే విధానంలో నియమించుకోవటానికి కసరత్తు ప్రారంభించింది. ఈ మేరకు తాజాగా మార్గదర్శకాలను ఖరారు చేసింది. ఆర్టీసీ విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం అవుట్సోర్సింగ్ కండక్టర్ల నియామకం కోసం హెచ్ఆర్ ఏజెన్సీస్ ద్వారా దరఖాస్తులు స్వీకరించబడతాయని తెలిపింది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు 21 నుండి 35 సంవత్సరాల మధ్య వయస్సు కలిగి ఉండాలి. విద్యార్హత విషయానికొస్తే 10వ తరగతి తప్పనిసరి చేసింది. కండక్టర్లుగా ఎంపికైన వారికి నెలవారీగా చెల్లించే కన్సాలిడేటెడ్ జీతం మొత్తం 17,969 రూపాయలుగా నిర్ణయించారు. అయితే ఈ నియామకాలు అవుట్సోర్సింగ్ పద్ధతిలో జరుగుతున్నందున వీరికి సాధారణ ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించే కొన్ని నిబంధనలు ఉండవు. అలాగే మానవ వనరుల సరఫరా ఏజెన్సీ 2 లక్షల రూపాయల మొత్తాన్ని సెక్యూరిటీ డిపాజిట్గా ఆర్టీసీకి చెల్లించాల్సి ఉంటుంది. విధి నిర్వహణలో కండక్టర్ల ద్వారా సంస్థకు ఏదైనా నష్టం జరిగితే ఆ మొత్తాన్ని ఈ డిపాజిట్ నుంచి రికవరీ చేయనున్నట్లు ఆర్టీసీ స్పష్టం చేసింది.